Bharat today Telugu news కి స్వాగతం. మహిళలు స్వయం ఉపాధితో ఆర్థికంగా అభివృద్ధి సాధించాలని ఉచితంగా కుట్టు మిషన్లు పంపిణీ చేస్తున్నట్లు reliable trust managing trust Tupakula Ravi తెలిపారు. యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థ నారాయణపురంలో నలభై ఐదు మంది మహిళలకు మూడు లక్షలు విలువ చేసే కుట్టు మిషన్లను ఆయన పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పద్మశ్రీ అవార్డు గ్రహీత డాక్టర్ ఏఎస్ నారాయణ, స్వామి రామానంద తీర్థ గ్రామీణ సంస్థ చైర్మన్ డాక్టర్ ఎన్ కిషోర్ రెడ్డి పాల్గొన్నారు. పద్మశ్రీ అవార్డు గ్రహీత డాక్టర్ నారాయణ మాట్లాడుతూ జపాన్ చిన్న దేశమైన ఆర్థికంగా అగ్రస్థానంలో నిలబడడానికి అక్కడి ప్రజలు కష్టపడే తత్వమేనని తెలిపారు. అత్యధిక జనాభా ఉన్న చైనా సైతం అభివృద్ధిలో దూసుకుపోవడానికి అక్కడి ప్రజలు ఎంతో కష్టపడి పనిచేయడమని తెలిపారు. మనం కూడా మన నైపుణ్యాన్ని పెంచుకొని కష్టపడి పనిచేయాలని, అభివృద్ధిని సాధించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్య అతిథులను reliable trust managing trust Tupakula Ravi స్థానిక మహిళలు ఘనంగా సన్మానించారు, జ్ఞాపికల్ని అందించారు.
సేవే పరమావధిగా జీవనం సాగిస్తున్న నిలువెత్తు ధర్మ నిరతులు మీరు. పద్మశ్రీ డాక్టర్ ఏఎస్ నారాయణ గారికి సంస్థాన్ నారాయణపురంలోని టైలరింగ్ ఎంబ్రాయిడరీ శిక్షణ కేంద్రం విద్యా
ఏకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే.
జేమ్స్ హెన్రీ లీ హంట్ తన కవితలో పేర్కొన్నట్టుగా దేవుణ్ణి ప్రేమించే వాళ్ళలో కన్నా తోటి వాళ్ళను ప్రేమించే వ్యక్తులని దేవుడు ఎక్కువ అభిమానంతో ప్రేమపాత్రంగా చూస్తాడని తెలుపడం జరిగింది. అది మీ ఎడల అక్షర సత్యం. రిలయబుల్ ట్రస్ట్ మేనేజింగ్ ట్రస్టీగా రంగారెడ్డి, నల్లగొండ, వరంగల్, కొత్తగూడెం, కామారెడ్డి, నిజామాబాద్ ప్రాంతాల్లో వేల మంది కుష్ఠవ్యాధిగ్రస్తులకు, దివ్యాంగులకు ఆకలి తీర్చేందుకు నిత్యావసర సరుకులు, నూతన వస్త్రాలు, దుప్పట్లు అందజేస్తూ వారి జీవితాల్లో వెలుగులు ప్రసరింపజేస్తున్నటువంటి ఉదయ భానులు మీరు. మీ పేరు రవి కాబట్టి రవి అన్న భానుడన్న సమానమే. చౌటుప్పల ప్రాంతంలో కండరాల క్షీణత ప్రశంసా పత్రం అందజేశారు కదా మేడం. నేను ఒకసారి చదువుతాను, అట్లనే నిలబడండి, అట్లనే నిలబడండి. ఒకటే
అందరికీ నమస్కారం. శ్రీ రామానంద తీర్థ సంస్థ సార్కి చాలా ధన్యవాదాలు. మాకు కుట్టు మిషన్ నేర్పించి మాకు ఎంతో సహాయపడ్డారు. మేము చాలా ఉపయోగపడుతుంది మాకు. మేము రోజు తెప్పుకుంటున్నాము. మా కుటుంబానికి ఎంతో సహాయపడుతుంది. ధన్యవాదాలు.
మనియార ఓ అనుకున్నది సాధించాలంటే ముందుగా ఇవ్వడం నేర్చుకోవాలి. ప్రేమ, గౌరవం రెండు ఇచ్చి పుచ్చుకునేవే అని మాలో వికాసం నింపిన మహోన్నతులు వీరు. గతం భవిష్యత్తుకు పునాది. గతం అనే రాళ్లతో భవిష్యత్తు అనే బంగారు బాటను నిర్మించుకోవడం విజ్ఞుల లక్షణమని నేడు మనకు అందుతున్న ఫలాలు ఏనాడు నాటిన
చెప్పమ్మా. వడ్డేపల్లి జ్యోతి పేరు చెప్పండి.
సంఘాల అందరికీ నమస్కారం. మేము ఇంట్లోనే టైలరింగ్ చేస్తూ చిన్న చారిటీ బిజినెస్ చేస్తున్నాము. నిర్మల మేడం గారికి చాలా thank you.
మరి మీకు సంబంధించినటువంటి ఈ డిజైన్లు అనేటువంటివి మీరు ఇంటర్నెట్ ద్వారా తెలుసుకొని ఈ డిజైన్ బ్లౌజులను కూడా మార్కెట్కు అనుగుణంగా ఏ రకంగా తీర్చిదిద్దాలనేటువంటిది కూడా మీరు ఈ నెట్ సౌకర్యంతో తెలుసుకొని మరింత ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. రకంగా మరి డాక్టర్ నారాయణ గారికి భగవంతుడు ఆయురారోగ్యాలను కల్పించాలని కోరుతూ సెలవు తీసుకుంటాను.
నల్గొండ డిస్ట్రిక్ట్ అందరూ ప్రజలంటే చాలా ఇష్టం. ఎందుకంటే టూ థౌజండ్ నైన్టీన్ సెవెంటీ త్రీ నుంచి నల్గొండ డిస్ట్రిక్ట్ వస్తున్నాను, మాధవ వెళ్ళి వస్తున్నాను. అక్కడ ఎంతమందో ప్రజలకి ఎన్నో బాధలు ఉండేవి, జీవితంలో పడి ఉండేవారు. చచ్చి ముప్పై నలభై ఏళ్ళకి చనిపోయేవారు అన్నమాట, మీకు తెలియదు. చాలా ప్రాబ్లంలో ఎదుర్కొన్నారు. అందుకని నేను వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఫోన్ చేసి వాళ్ళందరినీ ఇక్కడ పిలిపించి వాళ్ళకి మంచి వైద్యం చేసేటట్టు చేసి కొద్దిగా చేయాల్సింది చేశాను. వాళ్ళు కూడా సంతోషపడ్డారు, వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే అక్కడ చెట్లు లేని చోట చెట్లు పెంచాం, మంచిగా పెంచి మంచిగా ఉండేటట్టు చేసేసారన్నమాట. అయినా కానీ కూడా మీ అందరినీ చూస్తే చాలా సంతోషంగా ఉంది. మన హెల్త్కు బాగా ఉండకూడదు, మన హెల్త్ని బాగా చేయకూడదు. జపాన్లో ఎంత జపాన్లో ఎంత బాగా డెవలప్ అయింది, మనం ఎంత డెవలప్ అవ్వకూడదు. మీలో అది ధైర్యం రావాలి, మీలో చేయాలని చెప్పేసి మన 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 ఊరికి, మన రాష్ట్రానికి, మన దేశానికి పేరు తెప్పించినట్టు చే చేస్తారనే ఉద్దేశం ఉన్నాను. ఎందుకంటే రఘుపతి గారు చాలా ఇంట్రెస్ట్ తీసుకుంటున్నారు. నేను కూడా ఇక్కడి నుంచి ఇంకా బాగా ఇంట్రెస్ట్ తీసుకుని మీరు ఇంకా బాగా డెవలప్ కావాలి, మీ ఇంకా ఇంకేమైనా పరికరాలు కావాలంటే, మీకు ఏమైనా కావాలంటే మీకు తప్పకుండా నేను సాయి భరత్ ఫౌండేషన్ ద్వారా మీకు ఇప్పిస్తాను. తప్పకుండా మీరు చేస్తారు. మీరు మీ ఊరు ఒక మోడల్ విలేజ్ లాగా మోడల్ విలేజ్గా చేసేసి మీ అందరూ పైకి రావాలి. మీ మీ ఇంట్లో మీ మీ ఇంట్లో మీరు సంపాదించుకోవాలి, మీ పిల్లలకి జీతాలు కట్టుకోవాలి, మీ హస్బెండ్కి హెల్ప్ చేయాలి, మీ ఊరికి హెల్ప్ చేయాలి, అందరికి హెల్ప్ చేసి మన దేశానికి, మన రాష్ట్రానికి మన ఊరికి మన మంచి పేరు తెచ్చేటట్టు చూసుకోవాలి. అదే నా ఉద్దేశం. ఇంకా ఇంకా నెక్స్ట్ ఇయర్ వచ్చేటప్పుడు ఇంకా బాగా డెవలప్ చేసి ఇంకా బాగా కుట్టేటట్టు బాగా మంచిగా చేసుకోవాలి. మీకేమైనా కావాలంటే, ఏమైనా పరికరాలు కావాలంటే తప్పకుండా మేము ఇస్తాం సార్. ఇస్తాం ఇంకా ఇంకేమైనా కావాలంటే చేస్తాం. మాధవరెడ్డిలో కూడా ఎంతమంది చనిపోయే వాళ్ళని హాస్పిటల్ తీసుకెళ్ళి వాళ్ళు బతికించాము. వాళ్ళు బతికించేవాళ్ళు వాళ్ళు ఇంకా కొంతమంది ఉన్నారు, ఆపరేషన్ చేసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. కొంతమంది ఆపరేషన్ చేసిన తర్వాత పది సంవత్సరాలు బతికారు. వాళ్ళు ఎప్పుడో చనిపోయే వాళ్ళు చనిపోయారు. అందువలన గట్టి దీక్షతో మంచి మంచిగా చేద్దాం. మీ అందరికీ మంచి సలహాలు ఇచ్చి, మీ అందరికీ హెల్ప్ చేసి, మీ అందరికీ చేయాలని చెప్పి నా ఉద్దేశంతో ఇక్కడ రంగపతి గారు ఉన్నారు. వారికి ఏం కావాలంటే అంటే చెప్పండి. ఈ హరిప్రసాద్ గారు ఉన్నారు, ఏం కావాలో చెప్పండి. తప్పకుండా ఇమీడియట్గా మీకు రేపే హెల్ప్ చేస్తారు. ఏం కావాలంటే, ఏం కావాలంటే మెటీరియల్స్ కావాలంటే, ఏం కావాలంటే తప్పకుండా హెల్ప్ చేసి మీరు డెవలప్ అవ్వండి. ఇది మనం సంస్థానాపురం బాగా డెవలప్ అయ్యి, మంచిగా డెవలప్ అయ్యి మంచిగా చేసి ఓ ఊరుకు మంచి పేరు తీసుకురావాలని చెప్పే ఉద్దేశంతో చేస్తానన్నమాట. మీరు ఇంకా ఇంకా మంచిగా చేయండి. బాగా కుట్టు కుట్టు కుట్టులో ఇంకా ఇంకా డెవలప్ చేస్తారని చూసుకోండి. ఇంకేమైనా కావాలంటే చూసుకోండి. ముఖ్యమంత్రి గారు ఇంకేమైనా కావాలంటే చెప్పేసి వాళ్ళకి ఇంకా హెల్ప్ చేయాలంటే చేస్తాం, తప్పకుండా చేస్తాం. ఇదే.